హాయ్ ఫ్రెండ్స్, ఆకుకూరలన్నీ కూడా మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి అన్న విషయం మనందరికీ తెలిసిందే కదండి. ఆకుకూర ఏ విధంగా తీసుకున్నా కూడా మన హెల్త్కి చాలా మంచిది. సో ఈరోజు నేను గంగవాయిల కూరతో పప్పు చూపించబోతున్నాను. ఈ పద్ధతిలో గంగవాయిల కూరతో పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా కందిపప్పుని ఈ విధంగా కడిగేసుకుని ఆ తర్వాత ఐదారు పచ్చిమిర్చి ఈ విధంగా చీరికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత ఐదారు కట్టల గంగవాయిల కూర అండి ఇది. ఆకు ఆకు ఈ విధంగా కట్ చేసుకుని శుభ్రంగా నీట్గా కడిగేసుకుని వేసేసుకున్నాను. ఆ తర్వాత ఆమ్చూర్ పౌడర్ వేసుకున్నాను, పసుపు, కారం కూడా వేసేసుకున్నాను, జీలకర్ర. ఆ తర్వాత కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసి ఈ విధంగా కుక్కర్ మూత పెట్టేసుకుని త్రీ విజిల్స్ అయితే రప్పించుకోవాలి. సాల్ట్ మినహాయించి అన్నీ ఈ విధంగా కుక్కర్ పెట్టుకున్నప్పుడు వేసేసుకోవాలి. సాల్ట్ వేస్తే పప్పు ఉడకదన్న విషయం తెలిసిందే కదా. సో ఇలా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుకి మనము పోపు పెట్టేసుకుంటే చక్కగా ఎంతో కమ్మగా గంగవాయిల కూర పప్పు రెడీ అయిపోతుంది. సో ఇంత కమ్మటి పప్పుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. గంగవాయిల కూర కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఈ పద్ధతిలో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆమ్చూర్ పౌడర్కి బదులుగా టమాటో కూడా యూజ్ చేసుకోవచ్చు, కాకపోతే ఆమ్చూర్ పౌడర్ మరింత బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మంచి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.